Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
అంటే ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా డాడీస్? కింగ్స్. ఒక సామాన్యుడు ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి ఎలా కొనుక్కుంటున్నాడో అలాగా దీన్ని కొనుక్కునేలా చేయడం నెక్స్ట్ నేను చేస్తున్న DEVOLEPMENT. అది ఇండియాలో సామాన్యుడు కాడు, ప్రపంచంలో ఉన్న ఏ సామాన్యుడైనా అతి సామాన్యంగా సహజంగా దాన్ని వాడుకునేటట్టుగా మారుస్తున్నాను. అలాగే మనం ఎంత సప్లై ఇచ్చామో సప్లైకి మించి పెరగడానికి లేదు. మీరు తగ్గిపోవాలి తప్ప, మీ పాస్వర్డ్లో ఏ పోతే మరొకటి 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 జరిగితే మీరు తగ్గిపోవాలి తప్ప, మీ దగ్గర తగ్గాలి తప్ప పెంచడానికి నాకు ఉండదు. ఎందుకంటే బర్నింగ్ ఆప్షనుతో చేసి బర్న్ చేస్తాను. మింట్ ఆప్షన్ అనేది నా కాయిన్కి ఉండదు. కోటి రూపాయలు ఇస్తాను మీకు మింట్ ఆప్షన్ కానీ చూపిస్తున్నా మన కాయిన్లో, ఏ కాయిన్కైనా సరే నో మింట్ ఆప్షన్. మీకు ప్రపంచంలో క్రిప్టో కరెన్సీలో ఎంత ఎక్స్పర్ట్నైనా సరే తీసుకురండి, మింట్ ఆప్షన్ ఉన్నది అనేది నాకు చూపించండి. Mint means print. Mint option అనేది ఎక్కడ వాడతారంటే ఏ దేశమైనా ఆ దేశపు కరెన్సీని ప్రింట్ చేసే, మన దేశం అనుకోండి ఆర్బీఐ వాళ్ళు మాత్రం మింట్ అంటారు దాన్ని. మనలాగా మనం ప్రెస్లో వేసింది ప్రెస్ అంటారు, తర్వాత ప్రింట్ వేసింది ప్రింట్ అంటాం. కానీ అక్కడ ప్రింట్ కరెన్సీ కాబట్టి ప్రింట్ అనే పదం వాడరు, మింట్ అంటారు దాన్ని. అలాంటి ఈ క్రిప్టో కరెన్సీ కాబట్టి మింట్ అనే పదం వాడతారు. మింట్ అనే ఆప్షన్ మన కాయిన్కి ఉంది, నా కాయిన్కి ఉంది అని చూపిస్తే 1 CR నేను ఇస్తాను, ఎన్ని కష్టాలు పడైనా ఇస్తాను. ఛాలెంజ్ చేసి చూపించండి. ఎందుకు ఈ మాట అన్నానంటే తప్పుగా తీసుకోండి. ఛాలెంజ్ చేసి డాడీ ఏంటి ఎలా మాట్లాడు తీసుకోండి. ఛాలెంజ్ చేసి డాడీ ఏంటి ఎలా మాట్లాడాడు, ఆయన ఎప్పుడు అలా మాట్లాడు కదా అనుకునే వాళ్ళు ఉన్నారు మా డాడీసు. నేను ఈ గ్యారంటీని నొక్కి చెప్పడానికి ఆ పదం వాడాను అంతే.
రేపు రానున్న కాలంలో ప్రపంచంలో ఎవడు కరెన్సీగా మార్చుకోవాలన్నా మన కాయిన్సే ఉంటాయి. ఎందుకంటే దీనికి ఏ సిస్టంలో, దీన్ని ఏ సిస్టంలో, ఏ ప్యాటర్న్లో, ఏ విధంగా దాన్ని నేను చేశాను అనేది పూర్తి సీక్రెట్ నాకు అది. ఈ 2.5 ఏళ్ళు ఇంటర్నల్గా నేను పడిన మదన, నేను పడిన నిద్రలేని రోజులు, ప్రజల నుంచి వస్తున్న తిరస్కారాలు, మన సమస్యలో ఉన్న సమస్యలు, మన కంపెనీలో ఉన్న సమస్యకి పరిష్కారాలు, చీత్కారాలు, భవిష్యత్తులో మీ అందరూ అందుకోబోయే సత్కారాల గురించి ఆలోచించుకుంటూ ఈ ఇబ్బందులన్నీ పడుతూ ఇవన్నీ చేసుకొచ్చాను. దీన్ని మీట్ అవ్వడం అనేసి అంటే అంత ఈజీ కాదు. నేను గతంలో మీకు 12 ఏళ్ల పరిశ్రమలో నేను ఈ కాయిన్ తీసుకొచ్చాను చెప్పాను, రైట్. దాన్ని నేను అనుకున్న రూట్లో లేదు. అంటే ఒక మంచి బండి మనం తయారు చేస్తాం, ఒక కారు లారీయో, మన టెస్ట్లోనూ ట్రైవర్స్లో సూపర్గా వెళ్ళిపోయింది. కానీ పబ్లిక్లోకి వెళ్ళేసరికి వాళ్ళు దాన్ని వాడే విధానం మారిపోయింది. AK-47 గన్లా. AK-47 gun గురించి మీకు తెలుసు కదా, AK-47 gun. ఇప్పుడు మన డీ కాయిన్ కేవలం 2 కోట్ల లోపు ఉన్నది కమ్యూనిటీ. ఇప్పుడు సుమారుగా మనం 75 లక్షలు 70 లక్షలకి వెళ్తున్నాం. ఇదేమి కిబోలో నేను చెప్పిన 12 కోట్ల కమ్యూనిటీ ఉన్నదని చెప్పిన లాంటిది కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ 12 లక్షల దాని గురించి చెప్పాలి. 12 కోట్ల కమ్యూనిటీ అనేది మన తాలూకా కింద స్థాయిలో ఉన్న వాళ్ళు వాడుతున్నప్పుడు ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని అప్పటికి చెప్పేసి ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట పాకూడదు. వాళ్ళు దీన్ని హైలైట్ చేసి మార్కెట్ చేసుకుంటున్నారు కాబట్టి నేను మళ్ళీ అది తప్పు అని చెప్తే పనిచేసేటువంటి నా పిల్లల కింద ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైనా అరే నువ్వు తప్పు చెప్పావా, డాడీ చెప్పింది నీకు లేవన్నారు అంటారని నేను వాళ్ళ మాటని దాన్ని ప్రతిపాదిస్తూ మాట్లాడినటువంటి సందర్భం ఇది. దాన్ని పట్టుకొని మనం 12 కోట్లు అలాగే మాట్లాడి డివైడ్ that వదిలేండి. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే మనకున్నటువంటి KIBHO కమ్యూనిటీ మొత్తం బిడ్కి వాళ్ళు రావాల్సిందే, నో ఛాన్స్. ఎందుకంటే వాళ్ళకి కోట్లాది రూపాయలు విలువ చేసే లేదా లక్షలాది రూపాయలు విలువ చేసే డీ కాయిన్ని మిగతా కాయిన్స్ని గిఫ్టెడ్గా ఇచ్చాను నేను.
తప్పనిసరిగా రావాల్సిందే. మెర్జ్ అయిపోయినా సరే అకౌంట్ పరంగా రావాల్సిందే. ఎందుకంటే అలా వస్తేనే కాయిన్ రేటు పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కడికి బాధ్యతాయుతమైనటువంటి పని అక్కడ దొరికింది, చేస్తున్నారు, చేయండి. Thank you. అయితే ఇప్పుడు మనం ఈ మన డీ కాయిన్ 12 కోట్లు, సారీ 2 కోట్లకు లోపే ఉంది. ఇప్పుడు మన తాలూకు కమ్యూనిటీ ఎన్ని రకాల కమ్యూనిటీలు ఉన్నాయి? KIBHO, QLife, DQExchange. మరి ఇప్పుడు మరొక 2 కమ్యూనిటీలు యాడ్ చేస్తున్నాను. అది రేపు మీ మీటింగ్కి వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. ఇవన్నీ కలిపి ఎక్కడికి వెళ్తాయి? మన ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. కాబట్టి అద్భుతమైనటువంటి ఒక పెద్ద ఫ్యామిలీగా తయారవుతుంది మనకు, మన తాలూకు ఎక్స్చేంజ్, మన తాలూకు కాయిన్ కమ్యూనిటీ కావచ్చు. నేను ఈ డీ కాయిన్కి అద్భుతమైన కమ్యూనిటీని తీసుకొస్తున్నాను. అలాగే కేబీసీటీకి కానీ, క్యూసీసీ కానీ, ఎక్స్చేంజ్కి కానీ. ఇక మిగిలిన నేను ఇప్పుడు అక్కడికి వస్తే మీకు ఏర్పాటు చేస్తాను. ఎందుకు ఈయన ఎందుకు పెట్టారు డాడీ అని కూడా మీరు అనుకోవచ్చు. ఈ కమ్యూనిటీ పెరగడం కోసం మీరు ఒక షాప్లోకి వెళ్ళారనుకోండి, ఒక కిరాణా షాప్లోకి, అక్కడ సామాన్యుడు అక్కడ నివసిస్తున్న వాళ్ళకి ఏది దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అన్నప్పుడే షాప్ రన్ అవుద్ది. ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళారనుకోండి, ఇడ్లీ, పూరి, వడ వగేలు దొరికినప్పుడే అది రన్ అవుద్ది. నా దగ్గర ఇడ్లీ తప్ప ఏం అమ్మదంటే, పూరి కావాలంటే ఎక్కడికైనా వెళ్ళిపోండి అంటే అక్కడ తినరు. మా దగ్గర ఓన్లీ ఇవే దొరుకుతాయి, మళ్ళీ కావాలంటే మీరు ఎక్కడికో పండి అంటే దొరకవు, అంటే అక్కడికి వెళ్ళరు. మరి ఇప్పుడు నేను ప్రజలందరికీ విభిన్న వర్గాలు, విభిన్న ఆర్థిక స్తోమతలు, విభిన్న మనస్తత్వాలు అందరినీ కలిపి చేస్తేనే ఒక అద్భుతమైన కుటుంబం అవుతుంది. తక్కువ రేట్లను కొనగలను వాళ్ళకి ఇవ్వాలా, ఎక్కువ రేట్లు కొంచెం పెరిగినా పర్లేదు కొనగలను వాళ్ళకి ఇవ్వాలా, లేదు నాకు నెంబర్ 1 కాయిన్ కావాలి ఎంతైనా పర్లేదు అన్నప్పుడు డీ కాయిన్ లాంటివి వాళ్ళకి ఇవ్వాలా. అసలు నేను డబ్బులే పెట్టలేను కానీ నేను అందులోకి రావడానికి అవకాశం ఉంటే చూడండి అంటే వాళ్ళని కూడా ఇవ్వాలి. కాబట్టి డీ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నాను, గిఫ్టెడ్గా క్యూసీసీ ఇస్తున్నాను, కేబీసీటీ ఇస్తున్నాను, ఐఎస్టీటీ కూడా ఇస్తున్నాను. అంటే అన్ని వర్గాల వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడే మన కమ్యూనిటీ అమాంతం పెరుగుద్ది, యూసేజ్ పెరుగుద్ది. ఏది కావాలంటే అది కొనుక్కోవడానికి చూసుకున్న ఒక సూపర్ మార్కెట్ లాగా అది ఉన్నప్పుడే అన్ని కాయిన్స్ దొరికినప్పుడే వద్ది, ఒక ఎక్స్చేంజ్ మాదిరిగా. కమ్యూనిటీ అనేది కూడా నాకు అలాగే కావాలి. అందుకోసమే ఆ కమ్యూనిటీ ఎన్ని రకాలుగా పెరుగుతుందో ఆలోచించి అన్ని రకాలుగా దాన్ని యోచించి యోచించి ఒక సిస్టమేటిక్గా తీసుకొచ్చాను. నాకు కావాల్సింది ఏంటో తెలిసే డాడీస్, ప్రపంచంలోనే నెంబర్ 1 కమ్యూనిటీ ఉన్నటువంటి కాయిన్ కానీ ఎక్స్చేంజ్ కానీ నాది, నీది, మనదే కావాలి.
దానికోసం ఎంత దూరం వెళ్దాం, ఎన్ని రాత్రులను పనిచేద్దాం, ఎంత అనారోగ్యమైనా పట్టించుకోవద్దు. ప్రాణం నిలుపుకుంటే చాలు. ఇచ్చిన మాట మన ఇండియన్ జెండాలాగా రెప్ప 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 రెప్పలు ఆడుతూనే ఉంటుంది. ఎందుకు? ఇచ్చిన మాట నిలబెట్టాం కాబట్టి. మన జెండా ప్రపంచ దేశాల్లో దాని తాలూకు మువ్వెన్నెల శబ్దంతో రెపరెపలు ఆడుతుంది. అందుకోసం నేను కష్టపడుతున్నాను. మిమ్మల్ని కష్టపెట్టుంటే అర్థం చేసుకుని రండి. సరే, ఇప్పుడు ఈరోజు 10వ తారీఖు లాస్ట్ రోజు. మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్నాను అని ఉంటే రండి, ఎవరు ఉన్నా సరే రండి. ఎందుకంటే 200 దాటిపోయింది. అయినప్పటికీ మన వాళ్ళ కోసం కొంచెం పెంచాను. ఈవెందో 20 వరకు ఎవరైనా వచ్చినా తీసుకోండి డాడీస్ అని అనేక ప్రతిపాదనలు వస్తున్నాయి. ఆ 5 జస్ట్ 5 కదా డాడీ, మేము తర్వాతనే చేసేస్తాము, మేము అంతవరకు రీచ్ అవ్వగలము, ఆ మీటింగ్కి రావాలి, ఆ ట్రైనింగ్కి రావాలి, దాన్ని నేను నేర్చుకోవాలి, అనేక మందికి నేను చెప్పాలి అనేటువంటి ఒక వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ రిక్వెస్ట్ని చాలామంది అడిగారు నన్ను. అందువల్ల ఈరోజు 20 వరకు వచ్చిన నేను వాళ్ళని కన్సిడర్ చేసి ఆ ఇన్విటేషను వాళ్ళకి ఇచ్చినట్లే మీరు చేసుకోండి. ఇవాళ ఒక్కరోజే ఉంది. మిగతావి మనం ట్రైనింగ్లో మాట్లాడుకున్న డాడీస్, మిగతా మాట్లాడదాం. వస్తున్నది నా పిల్లలు, వస్తున్నది నా కూతుళ్ళు, వస్తున్నది నా బంధువులు. ఇది ఒక బంధువులు మొత్తం కలిపి ఒక అంటే ఉద్యానవనంలో ఓ చక్కటి పిక్నిక్ చేసుకున్నట్టుగా చేసి ఈ విషయాలన్నీ మీకు నేర్పించి పంపిస్తాను. ఎండి మీటింగ్ పెడితే ఎలా ఉంటుందో, డాడీ మీటింగ్ ఒక మీటింగ్ పెడితే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. రండి. Thank you daddies, thank you, thank you, love you all. Jai Hind. ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా డాడీస్? కింగ్స్. ఒక సామాన్యుడు ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి ఎలా కొనుక్కుంటున్నాడో అలాగా దీన్ని కొనుక్కునేలా చేయడం నెక్స్ట్ నేను చేస్తున్న DEVOLEPMENT. అది ఇండియాలో సామాన్యుడు కాడు, ప్రపంచంలో ఉన్న ఏ సామాన్యుడైనా అతి సామాన్యంగా సహజంగా దాన్ని వాడుకునేటట్టుగా మారుస్తున్నాను.
అలాగే మనం ఎంత సప్లై ఇచ్చామో సప్లైకి మించి పెరగడానికి లేదు. మీరు తగ్గిపోవాలి తప్ప, మీ పాస్వర్డ్లో ఏ పోతే మరొకటి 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 జరిగితే మీరు తగ్గిపోవాలి తప్ప, మీ దగ్గర తగ్గాలి తప్ప పెంచడానికి నాకు ఉండదు. ఎందుకంటే బర్నింగ్ ఆప్షనుతో చేసి బర్న్ చేస్తాను. మింట్ ఆప్షన్ అనేది నా కాయిన్కి ఉండదు. ₹1 కోటి ఇస్తాను మీకు మింట్ ఆప్షన్ కానీ చూపిస్తున్నా మన కాయిన్లో, ఏ కాయిన్కైనా సరే నో మింట్ ఆప్షన్. మీకు ప్రపంచంలో క్రిప్టో కరెన్సీలో ఎంత ఎక్స్పర్ట్నైనా సరే తీసుకురండి, మింట్ ఆప్షన్ ఉన్నది అనేది నాకు చూపించండి. Mint means print. Mint option అనేది ఎక్కడ వాడతారంటే ఏ దేశమైనా ఆ దేశపు కరెన్సీని ప్రింట్ చేసే, మన దేశం అనుకోండి ఆర్బీఐ వాళ్ళు మాత్రం మింట్ అంటారు దాన్ని. మనలాగా మనం ప్రెస్లో వేసింది ప్రెస్ అంటారు, తర్వాత ప్రింట్ వేసింది ప్రింట్ అంటాం. కానీ అక్కడ ప్రింట్ కరెన్సీ కాబట్టి ప్రింట్ అనే పదం వాడరు, మింట్ అంటారు దాన్ని. అలాంటి ఈ క్రిప్టో కరెన్సీ కాబట్టి మింట్ అనే పదం వాడతారు. మింట్ అనే ఆప్షన్ మన కాయిన్కి ఉంది, నా కాయిన్కి ఉంది అని చూపిస్తే 1 CR నేను ఇస్తాను, ఎన్ని కష్టాలు పడైనా ఇస్తాను. ఛాలెంజ్ చేసి చూపించండి. ఎందుకు ఈ మాట అన్నానంటే తప్పుగా తీసుకోండి. ఛాలెంజ్ చేసి డాడీ ఏంటి ఎలా మాట్లాడు తీసుకోండి. ఛాలెంజ్ చేసి డాడీ ఏంటి ఎలా మాట్లాడాడు, ఆయన ఎప్పుడు అలా మాట్లాడు కదా అనుకునే వాళ్ళు ఉన్నారు మా డాడీసు. నేను ఈ గ్యారంటీని నొక్కి చెప్పడానికి ఆ పదం వాడాను అంతే. రేపు రానున్న కాలంలో ప్రపంచంలో ఎవడు కరెన్సీగా మార్చుకోవాలన్నా మన కాయిన్సే ఉంటాయి. ఎందుకంటే దీనికి ఏ సిస్టంలో, దీన్ని ఏ సిస్టంలో, ఏ ప్యాటర్న్లో, ఏ విధంగా దాన్ని నేను చేశాను అనేది పూర్తి సీక్రెట్ నాకు అది. ఈ 2.5 ఏళ్ళు ఇంటర్నల్గా నేను పడిన మదన, నేను పడిన నిద్రలేని రోజులు, ప్రజల నుంచి వచ్చిన తిరస్కారాలు, మన సమస్యలో ఉన్న సమస్యలు, మన కంపెనీలో ఉన్న సమస్యకి పరిష్కారాలు, చీత్కారాలు, భవిష్యత్తులో మీ అందరూ అందుకోబోయే సత్కారాల గురించి ఆలోచించుకుంటూ ఈ ఇబ్బందులన్నీ పడుతూ ఇవన్నీ చేసుకొచ్చాను. దీన్ని మీట్ అవ్వడం అనేసి అంటే అంత ఈజీ కాదు. నేను గతంలో మీకు 12 ఏళ్ల పరిశ్రమలో నేను ఈ కాయిన్ తీసుకొచ్చాను చెప్పాను, రైట్. దాన్ని నేను అనుకున్న రూట్లో లేదు. అంటే ఒక మంచి బండి మనం తయారు చేస్తాం, ఒక కారు లారీయో, మన టెస్ట్లోనూ ట్రైల్స్లో సూపర్గా వెళ్ళిపోయింది. కానీ పబ్లిక్లోకి వెళ్ళేసరికి వాళ్ళు దాన్ని వాడే విధానం మారిపోయింది. AK-47 గన్లా. AK-47 gun గురించి మీకు తెలుసు కదా, AK-47 gun.
ఇప్పుడు మన డీ కాయిన్ కేవలం 2 కోట్ల లోపు ఉన్నది కమ్యూనిటీ. ఇప్పుడు సుమారుగా మనం 75 లక్షలు 70 లక్షలకి వెళ్తున్నాం. ఇదేమి కిబోలో నేను చెప్పిన 12 కోట్ల కమ్యూనిటీ ఉన్నదని చెప్పిన లాంటిది కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ 12 లక్షల దాని గురించి చెప్పాలి. 12 కోట్ల కమ్యూనిటీ అనేది మన తాలూకా కింద స్థాయిలో ఉన్న వాళ్ళు వాడుతున్నప్పుడు ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని అప్పటికి చెప్పేసి ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట పాకూడదు. వాళ్ళు దీన్ని హైలైట్ చేసి మార్కెట్ చేసుకుంటున్నారు కాబట్టి నేను మళ్ళీ అది తప్పు అని చెప్తే పని చేసేటువంటి నా పిల్లల కింద ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైనా అరే నువ్వు తప్పు చెప్పావా, డాడీ చెప్పింది నీకు లేవన్నారు అంటారని నేను వాళ్ళ మాటని దాన్ని ప్రతిపాదిస్తూ మాట్లాడినటువంటి సందర్భం ఇది. దాన్ని పట్టుకొని మనం 12 కోట్లు అలాగే మాట్లాడి డివైడ్ that వదిలేండి. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే మనకున్నటువంటి KIBHO కమ్యూనిటీ మొత్తం వాళ్ళు రావాల్సిందే, నో ఛాన్స్. ఎందుకంటే వాళ్ళకి కోట్లాది రూపాయలు విలువ చేసే లేదా లక్షలాది రూపాయలు విలువ చేసే డీ కాయిన్ని మిగతా కాయిన్స్ని గిఫ్టెడ్గా ఇచ్చాను నేను. తప్పనిసరిగా వాళ్ళు రావాల్సిందే. మెర్జ్ అయిపోయినా సరే అకౌంట్ పరంగా రావాల్సిందే. ఎందుకంటే అలా వస్తేనే కాయిన్ రేటు పెరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కడికి బాధ్యతాయుతమైనటువంటి పని అక్కడ దొరికింది, చేస్తున్నారు, చేయండి. Thank you. అయితే ఇప్పుడు మనం ఈ మన డీ కాయిన్ 12 కోట్లు సారీ 2 కోట్లకు లోపే ఉంది. ఇప్పుడు.